చూసుకున్నట్లయితే ఏపీలో మళ్ళీ భూముల సర్వేకి సంబంధించి కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో భూముల సర్వేకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసిందనమాట. భూముల రీసర్వే విధి విధానాల్లో మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. భూముల రీసర్వే విధి విధానాల్లో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయన్నమాట. గత వైకాపా పాలనలో అస్తవ్యస్తంగా తయారైన రీసర్వేను హడావడిగా కాకుండా తగిన సమయాన్ని ఇచ్చి నిర్వహించేలా చర్యలు తీసుకోబోతూ ఉన్నారు. రైతుల సమ్మతితోనే ఈ ప్రక్రియ జరగాలంటూ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే ఆదేశించడం జరిగిందనమాట. తొలుత రీసర్వే పూర్తయిన పల్లెల్లో గ్రామ సభలు అయితే నిర్వహిస్తారు. రీసర్వే ద్వారా నష్టపోయిన బాధిత రైతుల నుంచి ఫిర్యాదులు వస్తే వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవాలతో బాధితులకైతే సమాధానం ఇస్తారు. ఇక ఈ క్రమంలో ఎదురైన అనుభవాలను పరిగణలోకి తీసుకొని మిగిలిన గ్రామాల్లో అవి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ప్రతి గ్రామంలో రీసర్వే ప్రారంభించి పూర్తి చేసేందుకు కనీసం నాలుగు నెలల సమయం అయితే ఇవ్వాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. రీసర్వే నిర్వహణకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్న తర్వాత పదమూడు నోటిఫికేషన్లు అయితే జారీ చేస్తారని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఏపీలో భూముల రీసర్వేకి సంబంధించి కీలక మార్పులు చేస్తూ ఇక్కడ చంద్రబాబు గారు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.